ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. 11వ రాశి కుంభరాశి. ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభంలోనే శని స్థితి పొంది ఉన్నాడు. అంటే లగ్నంలోనే శని ఉన్నాడు. అంటే కొద్దిగా చికాకులు పెట్టే సమయమే. ఈ రాశి వారికి ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలతో కూడిన అవసరం ఉంది. ఎందుకంటే శని భగవానుడు లగ్నంలోనే ఉన్నారు కనుక అనారోగ్యం చేసిందంటే దాన్ని కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, ఆలస్యం జరుగుతుంది. కనుక జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యం పాడవకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. రెండు కుటుంబం విషయంలో జాగ్రత్తలు అవసరం. ద్వితీయంలో రాహు స్థితి పొంది ఉన్నాడు. ద్వితీయం కుటుంబాన్ని, ధనాన్ని, ఆలోచనల్ని అన్నిటినీ సూచిస్తుంది. అందువల్ల రాహువు ఉంటే మాట తోలడం ఎక్కువ జరుగుతుంది. అందువల్ల ఈ రాశివారు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, పొగరుగా మాట్లాడకుండా ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. ఎందుకంటే ద్వితీయంలో రాహు మాట తూలేమంటే మనకు సంబంధ బాంధవ్యాలు ఎవరితో అయినా తెగిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో కూడా మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరితోటి తగిన విధంగా మాట్లాడడం, సంయమనపరచడం, కుటుంబ సభ్యుల మాటలు వినడం, వారి ఆలోచనలు అర్థం చేసుకోవాల్సిన అవసరం పరస్పరం ఈ రాశి వారికి ఉన్నది. విద్యకు సంబంధించి ఇబ్బందులు లేవు. విద్యార్థులు కష్టపడాలి. కష్టపడిందే ఫలితం అనేది రాదు కనుక కష్టపడాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉన్నది. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తూ ఉంటుంది కనుక ఏలినాటి శని ప్రభావం ఈ రాశి వారి మీద తప్పకుండా ఉంటుంది. అయితే శని భగవానుడు కష్టపడే వారికి ఏమీ అపకారం చెయ్యడు. వృత్తి సేవక వర్గాల వారిని జాగ్రత్తగా చూడాలి. వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ దగ్గర పనిచేసే సేవకులకి తగినంత వేతనాలు ఇచ్చి వాళ్ళని గౌరవంగా చూసినప్పుడు వీరికి ఇబ్బంది అనేది జరగదు.
పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో వారికి ఉన్నాయి. ఆ పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో చాలా ఉన్నాయి. వాహనాలతో ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నది. ఎందువలనంటే శని లగ్నంలో ఉన్నారు కనుక వాహనాలు జాగ్రత్తగా నడపడం, బైకులు కార్ల మీద వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ వాహనాన్ని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం చాలా ఉన్నది. భార్య ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం ముందు జాగ్రత్త తీసుకుంటే అనారోగ్యం పాలు కాకుండా ఉంటారు. విద్యార్థులకి సామాన్యంగా ఉంటుంది. ఫ్రెండ్స్కి హెల్త్ ఇష్యూస్ జరిగే అవకాశం ఉన్నది. 11వ ఇల్లు ఫ్రెండ్స్ని సూచిస్తుంది కనుక ఫ్రెండ్స్కి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది కనుక ఫ్రెండ్స్ విషయంలో జాగ్రత్త పడాలి. ప్రయాణాలు ఎక్కువగా ఈ రాశి వారికి కనపడుతున్నాయి ఈ నెలలో. అందువల్ల ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించి ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం చేయవలసిన అవసరం చాలా ఉంది. ప్రయాణాలు అనుకూలమే, కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఉంటుంది. మొండి బకాయిలు ఉన్నాయంటే అవి వసూలయ్యే అవకాశం ఈ రాశిలో వారికి చాలా ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఆ మొండి బకాయిల్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవివాహితులకి పెళ్లి కుదిరే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. అందువల్ల వీరు జాగ్రత్తగా సంబంధాలు చూసుకుని తగు సమయంగా మాట్లాడుకుని సంబంధాలు సెటిల్ చేసుకుంటే అవివాహితులకి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. పెళ్లి ఇప్పుడు ఎట్లాగూ ఉండదు ఈ మూఢాలు వెళ్ళే వరకు. అందువల్ల పెళ్లి కుదిరే అవకాశాలు ఈ రాశిలో వాళ్ళకి చాలా ఉన్నాయి. సేవక వర్గం వారిని మాత్రం జాగ్రత్తగా చూడాలి. ముసలి వాళ్ళని, వికలాంగులని జాగ్రత్తగా చూడాలి. ముసలి వాళ్ళకి సేవ చేస్తే శని భగవానుడు చాలా సంతోషిస్తాడు. అలాగే వికలాంగులకి, ముసలి వాళ్ళకి తగు దాన ధర్మాలు చేయడము, నువ్వులు బెల్లం కలిపిన పదార్థాలని ఆవుకు తినిపించడం, లేదా నువ్వులకు సంబంధించి దానాలు ఇవ్వడం, నూనె అదైనా ఆలయంలో దీపానికి నూనె ఇవ్వడం, ఇట్లాంటివి శని నుండి మనం తప్పించుకోవడానికి మార్గాలు. శని స్తోత్రం చేయడము, నవగ్రహ స్తోత్ర పఠనము, నవగ్రహ ఆరాధన, నవగ్రహాలకి ప్రదక్షిణాలు, శివాభిషేకం, శనివారం శివాభిషేకం, శనివారం హనుమాన్ చాలీసా 11 సార్లు చదవడం, ఇవి చాలా అవసరం ఈ రాశి వారికి. పెద్దలను, వృద్ధులను, తల్లిదండ్రులను గౌరవించడం శనికి చాలా ఇష్టం. అందువల్ల ఇవి చేసి శని భగవానుడి కృపకి పొందగలుగుతారు అందరూ.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఆరవది కన్యారాశి. ఇందులో ఉత్తర 3 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 2 పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు కర్కాటకంలో స్థితి పొంది ఉన్నాడు. రాశిలో కేతువు స్థితి పొంది ఉన్నాడు. రాహు దృష్టి కన్య మీద ఉన్నది. గురువు పంచమ దృష్టి కూడా కన్య మీద ఉన్నది. అందువల్ల వీరికి మంచి జరుగుతుంది. గురు దృష్టి కన్యారాశి వారికి సకల శుభాలను చేకూరుస్తుంది. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు పాతగా ఉన్నా కూడా అవన్నీ కూడా ఈ నెలలో వీరికి తగ్గిపోయి ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఆరోగ్యంలో భయపడవలసిన పని లేదు. కుటుంబం విషయంలో వీరు ఆనందంగా ఉంటారు. కుటుంబంలో పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి తగిన జాగ్రత్తలు చెప్పడము, చిన్నవారు తల్లిదండ్రుల మాటని ఇంట్లో పెద్దవారి మాటకి గౌరవించడం, పరస్పరం ఒకరికొకరు సహకరించుకుంటూ ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగ విషయంలో కూడా ఇబ్బందులు ఈ రాశి వారికి ఏమీ లేవు. ఉద్యోగస్తులకి స్థానచలనాలు ఉంటాయి. అయితే ఇబ్బందులు లేకుండా స్థానచలనాలు ఉంటాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉన్నది. శాలరీస్ పెరిగే అవకాశం ఈ రాశిలో వారికి ఉన్నది. విద్య గురించి విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. విద్యకు సంబంధించిన జాగ్రత్తలన్నీ తల్లిదండ్రులు తీసుకుంటారు కనుక విద్యార్థులకి సకాలంలో అన్నీ దొరికి చదువు బాగా నడుస్తుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే సహజ రాశి చక్రంలో కన్య 6వ స్థానం, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చూపిస్తుంది. గురుదృష్టి ఉన్నది కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విద్యార్థులు మంచి ర్యాంకులు సంపాదించి నచ్చిన కాలేజీల్లో సీట్లు దొరికే అవకాశం ఉన్నది. గురువు శుభాన్ని చేకూరుస్తాడు కనుక ఈ రాశిలో వారికి గురువు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు.
ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ప్రభుత్వ ఉద్యోగాలు దొరికే అవకాశం చాలా ఉన్నది. ఎందుకంటే గురువు ప్రభుత్వ ఉద్యోగాలకి కారకుడు. నిరాశ నిస్పృహ ఉంటాయి. ఎందువల్లనంటే కేతువు లగ్నంలో ఉన్నాడు కనుక కేతువు నిరాశని నిస్పృహని ఇస్తాడు. అందువల్ల వచ్చిన నిరాశ నిస్పృహలని పారద్రోలి ధైర్యంగా ముందుకు వెళ్ళాలి ఈ రాశిలో పుట్టినవారు. ప్రయాణాల్లో అలసట ఈ రాశి వారికి ఈ నెలలో కనిపిస్తోంది. అందువల్ల సాధ్యమైనంత వరకు ప్రయాణాలని ఆపు చేసుకుని తప్పని పరిస్థితుల్లోనే ప్రయాణం చేస్తే అలసటని తగ్గించుకోగలుగుతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవచ్చు. ఎందువల్లనంటే బుధుడు వ్యాపారానికి కారకుడు కనుక, గురుదృష్టి ఉన్నది కనుక వ్యాపారంలో వీరికి లాభాలు బాగానే ఉంటాయి. అయితే బుధుడికి సంబంధించినటువంటి కార్యకలాపాలు అంటే వ్యవసాయ భూములు, స్థలాలు, ఇళ్ళు ఇట్లాంటి వాటి మీద పెట్టుబడులు పెట్టేవారికి చాలా మంచిగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో ఉద్యోగస్తులకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. తోటి ఉద్యోగస్తులు ఈర్ష్య అసూయలతో వీళ్ళ మీద కక్ష కట్టే అవకాశాలు ఉన్నాయి కనుక వీరు తోటి ఉద్యోగస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. స్థానచలనం ఉంది ఉద్యోగస్తులకి. ఒక చోట నుంచి ఒక చోటకి బదిలీ అయ్యే అవకాశం లేదా ఒకే ఊళ్ళో డిపార్ట్మెంట్స్ మారే అవకాశం ఈ రాశిలో వారికి కనిపిస్తోంది. లాటరీలు ఈ రాశి వారికి ఈ నెలలో కలిసి రావు. కుటుంబం కోసం ధనం వ్యయం చేయడం జరుగుతుంది. కుటుంబంలో అనవసర ఖర్చులు పెట్టుకోవడం మూలంగా అధిక ధనం వ్యయం అవుతూ ఉంటుంది. అయితే ఖర్చుకు సరిపడా ధనం వీరు సంపాదించగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో కూడా ధనం వ్యయం అవుతుంది. ధనానికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకుని వ్యయాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉన్నది. ఈ రాశి వారు బుధుడికి సంబంధించిన దానాలు అంటే ఆకుపచ్చ వస్తువులు, ఆకుపచ్చని బట్టలు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఎవరికైనా దానం చేయడం, చిన్నపిల్లలకి పుస్తకాలు, పెన్సిళ్ళు, పలకలు, చాక్లెట్స్ ఇట్లాంటివి దానం చేయడం ఈ రాశి వారికి ఇంకా మంచి అభివృద్ధిని ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ ఈ రాశి వారికి చాలా చాలా అనుకూలం. ఈ రాశిలో వారు విదేశీ అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ రాశిలో వారు విదేశాలు వెళ్ళదలుచుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉన్నది. నవగ్రహ స్తుతి అన్ని రాశుల వారికి కూడా చాలా